Samalochanaku స్వాగతం. ఈ నా వీడియో కొత్త జంటలకి. ఈ మధ్యన కొత్తగా పెళ్ళైన జంటలు చాలామంది అతి కొద్ది కాలంలోనే మాకు కంపాటబిలిటీస్ లేవు, మాకు మనస్తత్వాలు సరిపడలేదు, లేకపోతే నా మెంటాలిటీ వేరు తన మెంటాలిటీ వేరు, మేము కలిసి ఉండలేము అని చెప్పేసి హేస్టీగా పరుగులు పెడుతూ ఉన్నారు. అటు అమ్మాయి వంద ఫోన్లు చేస్తుంది వాళ్ళ పేరెంట్స్కి, ఈ అబ్బాయి వంద కంప్లైంట్స్ చేస్తాడు వాళ్ళ పేరెంట్స్కి. మాకు సరిపట్టలేదు, మాకు సరిపట్టలేదు అంటున్నారు. ఈ విధంగా మాట్లాడుకుంటున్న ప్రతి జంటకి కూడా ఒక ఐదు చిట్కాలు ఒక ఐదు చిట్కాలు చెప్తా. ఫస్ట్ థింగ్, అసలు ఏ జంట కూడా ఐడియల్గా కంపాటబుల్గా అసలు ఉండరు. ఏ జంట కూడా అదేదో ఒక రెండు బ్లాక్స్ని కరెక్ట్గా పర్ఫెక్ట్ కలిపినట్టు ఆ విధంగా ఏ జంటలు ఉండరు. ఎందుకంటే రెండు చోట్ల వాళ్ళు పెరుగుతారు, వివిధ రకరకాల కల్చర్స్లో వాళ్ళు పెరుగుతారు. కాబట్టి ఒక్కొక్క ఫ్యామిలీ కల్చర్ ఒకలా ఉంటుంది. కాబట్టి పెళ్ళవగానే వీళ్ళిద్దరూ ఒక జంట అయినంత మాత్రాన వాళ్ళ అలవాట్లు, వాళ్ళ యొక్క ఆలోచన విధానం, వాళ్ళ యొక్క పరిస్థితులు ఉన్నట్టుండి మారిపోవు. కాబట్టి మొట్టమొదట వాళ్ళు ఏమనుకోవాలంటే, పెళ్ళయింది, మేము కలిసి జీవించాలి, so we should start living together. అది వాళ్ళు అనుకోవాల్సింది. కలిసి జీవించాలి అనేది ఫస్ట్ థింగ్. కాబట్టి ఆ జీవిస్తున్నప్పుడు, కలిసి ఉన్నప్పుడు మేబీ మొదట్లో ఫిజికల్ అట్రాక్షన్ చాలా ఉంటుంది, పెద్దగా పార్ట్నర్ యొక్క డార్క్ సైడ్ కనపడదు. ఎంతసేపు ఎదుటి వాళ్ళకి అనుకూలంగా ఉండే ప్రయత్నం ఇద్దరూ చేస్తుంటారు. కాబట్టి ఆ ఇనీషియల్ పీరియడ్ దాటిన తర్వాత ఒక రెండు నెలలకో, మూడు నెలలకో, నాలుగు నెలలకో వాళ్ళ అలవాట్లు, వీళ్ళ అలవాట్లు, వాళ్ళకి నచ్చనివి కనపడటం మొదలు పెడతాయి. ఈ టైంలో మొట్టమొదట కావాల్సింది ఏంటంటే ఇద్దరికీ సహనం. సహనం ఉండాలి. ఇప్పుడు ఒక పువ్వు ఉంది, అది విచ్చడానికి ఎంత టైం పడుతుంది? ఒక మొగ్గ రాగానే దాన్ని బలవంతంగా విప్పడానికి ట్రై చేస్తే అది విచ్చుకుంటుందా? దాని పర్టికులర్ టైంలోనే అది విచ్చుకుంటుంది. అలాగే కన్సీవ్ అవుతారు ఒక బేబీని. ఇక కడుపుతో ఉండగానే పిల్లలు పుట్టేస్తారా? ఆ జెస్టేషన్ పీరియడ్ అంతా అయిపోవాలి, ఆ తొమ్మిది నెలలు నిండిన తర్వాతే బేబీ డెలివరీ అవుతుంది. కాబట్టి ఇదే విధంగా ఇద్దరు భార్యాభర్తలు కలిసి జీవిస్తున్నప్పుడు వాళ్ళు చాలా సహనంగా వెయిట్ చేయాలి. ఆ సహనం ఉండకపోతే ఏమవుతుందంటే, ఆ సహనం మాకు లేదు అని అనద్దు. యంగ్స్టర్స్ అందరూ ఒక ధోరణి ఏంటంటే, పొద్దున ఒక సమస్య వచ్చిందా మధ్యాహ్నం దానికి పరిష్కారం కావాలి. అది ఎలా అవుతుంది? సమస్య పొడజూపటం చాలా సహజం, కానీ దాని పరిష్కారం కావాలంటే దానికి రకరకాల ఇన్పుట్స్ కావాలి, రకరకాలుగా ఆలోచించాలి, సరైన పరిష్కారం వెతుక్కోవాలి, దానికి టైం పడుతుంది. ఆ టైం మీరు ఇవ్వలేనంటే ఎలా కుదురుతుంది? ఇప్పుడు ప్రాబ్లం వల్ల అందరికీ టైమే.
ప్రతి వాళ్ళకి, అటు అమ్మాయికి అబ్బాయికి ఇద్దరికి కూడా టక్క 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 అయిపోవాలి పరిష్కారాలు. ఇప్పుడు తనకి ఏదైనా నచ్చలేదా ఎదుటివాడు మారాలి తనకు నచ్చినట్టు. అది వాళ్ళు అనుకుంటున్నారు, వీళ్ళు అనుకుంటున్నారు, ప్రాబ్లం అది ఇద్దరు అనుకుంటున్నారు. పోనీ ఇద్దరిలో ఒకరికన్నా సహనం ఉందా? ఇద్దరికీ లేదు. ఎందుకంటే ఇద్దరు మోర్ ఆర్ లెస్ ఒకే ఎన్వైర్న్మెంట్లో పెరుగుతున్నారు. ఒకప్పుడు అలా కాదు, ఆడపిల్లలు సాధారణంగా చాలా ఇంటి పట్టున ఎక్కువ ఉండడం, కాలేజ్ అయిన తర్వాత ఇల్లే, ఇంట్లోకి వచ్చిన తర్వాత ఒక ట్రెడిషనల్ మౌల్డ్లో వాళ్ళు పెరుగుతారు కాబట్టి వాళ్ళకి సహనం ఎంతో కొంత అబ్బుతుంది, మగపిల్లలకి లేకపోయినా. ఇప్పుడు అలా కాదు, వాళ్ళు కూడా మగపిల్లలతో సమంగా ప్రొఫెషనల్ కోర్సెస్ అని అదని ఇదని ట్రైనింగ్లని, కాబట్టి ఇద్దరు కూడా ఒకే విధంగా సంపాదిస్తున్నారు. ఇదివరకులాగా హోమ్ మేకర్స్ కాదు వీళ్ళు, ఇంట్లో ఉండి స్థిమితంగా ఉండి ఇంట్లో పనులన్నీ చక్కబెట్టుకునేటువంటి వాళ్ళు కాదు, దొర్లించుకొని గబగబా పనులు చేసుకుని ఉద్యోగాలకు పరిగెత్తాల్సిన పరిస్థితి. మరి ఇద్దరూ ఒకే బోట్లో సేల్ చేస్తున్నప్పుడు ఇద్దరు ప్రాబ్లమ్స్ ఒకలాగే ఉంటాయి. కానీ ఇక్కడ రివర్స్ ఏమవుతుందంటే అబ్బాయికేమో అమ్మాయి ఇంట్లో పనులన్నీ వాళ్ళ అమ్మ చక్కబెట్టుకున్నట్టు చక్కబెట్టుకొని ఆఫీస్కి వెళ్ళిపోవాలి. అది ఎలా సాధ్యం? అక్కడ అమ్మ ఇంట్లో ఉండేది, అమ్మ ఈవెన్ ఉద్యోగం చేస్తున్నా కూడా ఆ తరంలో వాళ్ళు వాళ్ళ అడ్జస్ట్మెంట్స్ ఎన్నో జరిగి ఈ టైంకి అలా చేసుకుంటున్నారు. ఇప్పుడు కొత్తగా పెళ్లి చేసుకొని తెచ్చిన యంగ్స్టర్ తన భార్య అమ్మంత ఈజీగా దీంట్లోకి వెళ్ళిపోవడం కష్టం. సో అసలు ఈ సహనం అనేది లేకపోతే భార్యాభర్తల మధ్య కంపాటబిలిటీస్ రావు. కాబట్టి కంపాటబిలిటీ అంటే ఏంటి? సహనంగా ఒకరి కోసం ఒకరు అడ్జస్ట్ చేసుకుంటూ ఉండడం. పెళ్ళంటేనే ఒక అడ్జస్ట్మెంట్, అది అర్థం చేసుకోవటంలా. పెళ్ళంటే ఇప్పుడు మామూలుగా మనం జీవించే దానికంటే చాలా అద్భుతంగా ఉంటుందని ఊహించుకోకండి. అద్భుతంగా ఉంటుంది ఎప్పుడు మనం అద్భుతంగా చేసుకుంటే. అందుకని మన ప్రయత్నం కూడా దాంట్లో కావాలి. నాన్నలాగా కాలు మీద కాలేసుకొని కూర్చుని అమ్మన్ని అందిస్తుంటే అలాంటి అట్మాస్ఫియర్లో పెరిగిన మగపిల్లలు ఒకటి గుర్తించాలి, మీకు అవకాశం లేదు. మీ భార్య హోమ్ మేకర్ కాదు, ఇంటి పట్టున ఉండదు, మీతో పాటు పరిగెత్తుంది కాబట్టి నాన్నలాగా మీకు కుదరదు. మీరు చక్కగా హెల్ప్ చేస్తూ ఆవిడకి ఇద్దరు కలిసి బయటపడాలి, ఇద్దరు వచ్చాక కూడా కలిసి పని చేసుకోవాలి. ఇది మైండ్లో పెట్టుకోండి. ఫస్ట్ థింగ్ సహనం కావాలి. ఆ సహనం అనేది లేకపోతే చాలా చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి. రెండోది యాక్సెప్టెన్స్. నేను చెప్తున్నాను కదా, ఈ కలిసి జీవించే ప్రక్రియలో ఒకరి లోపాలు ఒకరికి తెలుస్తూ ఉంటాయి. ఇప్పుడు ఒక్కొక్కరికి ఒక్కొక్క చిన్న పెద్ద వీళ్ళ దృష్టిలో లోపాలు ఉంటాయి. అంటే తనలాగా డిసిప్లిన్డ్గా వైఫ్ లేకపోతే భర్త ఫీల్ అవుతాడు, తనలాగా డిసిప్లిన్డ్గా భర్త లేకపోతే భార్య ఫీల్ అవుతుంది. కానీ అవ్వకండి, ఆయన అలా పెరిగాడు లేదా ఆవిడ ఎలా పెరిగింది. సో ఆవిడకి ఇప్పుడు జంట అంటే ఏంటంటే వాళ్ళిద్దరూ ఒకే తాటి మీద వెళ్ళటం కాదు, రైలు పట్టాల్లాగా రెండు మార్గాల్లో పెడుతున్నారు. అంటే మీ ఇద్దరి డైరెక్షన్ ఒకటే, కానీ మీ ఇద్దరు వేరు వేరుగా మీ ఇండివిజువాలిటీ మీరు కాపాడుకుంటూ మీ స్పేస్ మీరు ఉంచుకుంటూ కలిసి జీవిస్తారు.
కాబట్టి రైలు పట్టాల్లాగా మీ ఇద్దరూ ఎప్పుడూ ఒకే రకంగా ఐడెంటికల్ మైండ్తో ఉండరు, అది గుర్తుపెట్టుకోండి. అలా అరుదుగా ఐడెంటికల్గా అవుతారు. అసలు ఐడెంటికల్గా అవుతారు, ఐడెంటికల్ కారు. ఏంటంటే ఒకళ్ళ మీద ఒకళ్ళ ఇష్టంతో వాళ్ళు అలా అవుతారు. ఆవిడ ఇష్టమే నా ఇష్టం, నా ఇష్టమే ఆయన ఇష్టం అని. అది అంత సింపుల్గా నూటికి తొంభై శాతం మందికి ఉండదు. కాబట్టి మనం రైలు పట్టాలు లాంటి వాళ్ళం. ఆవిడ ఇండివిజువాలిటీ ఆవిడకు ఉండాలి, నా ఇండివిజువాలిటీ నాకు ఉండాలి, నా అబ్బాయి అనుకోవాలి, అమ్మాయి కూడా అలాగే అనుకోవాలి. ఎప్పుడైతే రైలు పట్టాలు ఎక్కడ కలవో అలాగే మీ ఆలోచనలు కలవకపోవచ్చు, మీ ఐడియాస్ డిఫరెంట్ కావచ్చు, కానీ కలిసి జీవించవచ్చుగా, కలిసి ప్రయాణించవచ్చుగా అలా రైలు పట్టాల్లాగా. అలా అనుకోండి, అప్పుడు మీకు ఎక్కువ ప్రాబ్లం రాదు. లేకపోతే ఏమనుకుంటారు మీరు ఎంతసేపు, నేను ఆలోచించినట్టే వాళ్ళు ఆలోచించాలి, నేను అనుకున్నట్టే వాళ్ళు చేయాలి, అలా వద్దు. Accept your partner as he is or she is. తను ఎలా ఉందో అలాగే యాక్సెప్ట్ చేయండి, అతను ఎలా ఉన్నాడో అలాగే యాక్సెప్ట్ చేయండి. వాళ్ళకి ఒకవేళ డిసిప్లిన్డ్ లైఫ్ లేదు, పక్కలు చెదరగొట్టేసి లే చేయడం, దిళ్ళు కూడా సర్దకపోవడం, దుప్పట్లు కూడా, ఇలాంటి చిన్నవే కదా, ఇవి అడ్జస్ట్ చేసుకోండి, చెప్పుకోండి, లేదా మీరు చేసేస్తూ ఉండండి వెనకాల. కొన్నాళ్ళు మీరు చేస్తూ ఉంటే మెల్లిగా వాళ్ళు కూడా చూసి అలవాటు పడతారు. అందుకు సహనం కావాలి. సో సహనము కావాలి, యాక్సెప్టెన్స్ కూడా కావాలి. భార్య జీతం కావాలి, భార్య అందం కావాలి, భార్యతో కావాల్సిన అన్ని సుఖాలు కావాలి. అలాగే భర్త జీతం కావాలి, భర్త అందం కావాలి, భర్తతో కావాల్సిన అన్ని సుఖాలు కావాలి. కానీ అతని లోపాలు వద్దంటే, లేదా ఆమె లోపాలు వద్దంటే నో. మన కడుపును పుట్టిన పిల్లలు కూడా మళ్ళీ ఆలోచించరు. కాబట్టి పెళ్లి చేసుకున్న వాళ్ళు మళ్ళీ ఆలోచించాలనుకోకర్లా, ఇద్దరు కలిసి కూర్చొని ఎక్కడ ప్రాబ్లం వస్తుందో దాన్ని సెట్ చేసుకోండి. అందుకే అన్నా మొదటి రిక్విజిట్ పెళ్లి చేసుకుంటున్నారు అంటే సహనం, రెండవది అంగీకారం, ఒకళ్ళ యొక్క లోపాలు ఒకళ్ళు లోపాలతో సహా పార్ట్నర్ని యాక్సెప్ట్ చేయడం అండి. మూడోది ట్రస్ట్, నమ్మకం. చాలా సందర్భాల్లో మీ నమ్మకాలు చెదిరిపోతున్నట్టు కనపడతాయి మొదట్లో. ఎందుకంటే అమ్మాయి వాళ్ళ అమ్మా నాన్నల మీద ఎక్కువ డిపెండ్ అవుతుంది, అబ్బాయి కూడా వాళ్ళ అమ్మా నాన్నల మీద ఎక్కువ డిపెండ్ అవుతాడు. ప్రతిదీ వాళ్ళతో ఆలోచనలు చేస్తుండడంతో ఈ పార్ట్నర్స్కి ఒకళ్ళ మీద ఒకళ్ళకి ట్రస్ట్ ఉండదు. అది ఆ నమ్మకము పోగొట్టుకోకండి, ఉంచుకోండి. వాళ్ళు పెరిగిన వాతావరణంలో వాళ్ళు అంత ముందు అలా ఉన్నారు కాబట్టి మీ మీద నమ్మకం ఏర్పడాలంటే మీరేం చేయాలో అది చేయండి. అమ్మాయి ఏమో తల్లిలా బిహేవ్ చేయాలి, అబ్బాయి ఏమో తండ్రిలా బిహేవ్ చేయాలి. అంటే ప్రేమను అలా చూపించాలి, తల్లి ప్రేమని ఈవిడ ప్రేమగా చూపించాలి. భార్య ఎప్పుడు తల్లి కాదు, అది గుర్తుపెట్టుకోండి. కానీ ఆ ప్రేమని, ఆ రకమైన ఆర్ద్రత మీరు ఒకళ్ళ మీద ఒకళ్ళు చూపించుకోగలగాలి. అప్పుడే నమ్మకాలు ఉంటాయి. లేకపోతే అన్నీ వాళ్ళ అమ్మ వాళ్ళని అడుగుతారు కాబట్టి ఆ అబ్బాయి నాకు నచ్చడు, మామా సన్ నాకేం నచ్చలేదు. ఈ మధ్య కొత్తగా మొదలుపెట్టారు, అమ్మ కొడుకు, అమ్మ అమ్మతో అన్నీ. అరే మొన్నటిదాకా ఆవిడ చేతుల్లో పెరిగాడు, ఆవిడతోనే ఉన్నాడు కాబట్టి ఆ మాత్రం అడిగితే తప్ప. మీరు అడగట్లే మీ అమ్మని, మీరు అడగట్లే మీ నాన్నని, మీరు షేర్ చేసుకోవట్లే వాళ్ళతో, అలాగే అబ్బాయి కూడా. కాబట్టి మీ ఇద్దరే ఇండిపెండెంట్గా ఉండాలనే ఆలోచన వదిలేయండి. వాళ్ళ సంప్ర సలహాలు సంప్రదింపులు తీసుకొని నచ్చితే పాటించండి, లేకపోతే లేదు.
అంత మాత్రాన ఎదుటి వాళ్ళ మీద నమ్మకాలు పోతున్నాయి, మాకు నమ్మకం లేదు, నన్నేమి ట్రస్ట్లో తీసుకోడు లేకపోతే తీసుకోదు, ఇవన్నీ వద్దు. ఈ రకంగా మీరు అనుకోకండి. అలా అనుకుంటే ఒకరి మీద ఒకళ్ళు నమ్మకం ఉండదు. అలాగే ఒకళ్ళ ఫ్యామిలీని ఒకళ్ళు కంపేర్ చేసుకోవద్దు. మీ ఫ్యామిలీ లాగా వాళ్ళ ఫ్యామిలీ ఉండదు, వాళ్ళ ఫ్యామిలీ లాగా మీ ఫ్యామిలీ ఉండదు. మీరేం చేస్తుంటారు, సాధ్యమైనంత వరకు మీ ఫ్యామిలీతో కంపేర్ చేస్తూ, ఇదిగో మీ ఫ్యామిలీలో ఇలా, మీ ఫ్యామిలీలో అలా, అది నాకు నచ్చలేదు, ఇది నాకు నచ్చ నో. వాళ్ళు ఉన్నట్టు వాళ్ళని యాక్సెప్ట్ చేయండి, వాళ్ళ పేరెంట్స్తో సహా, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్తో సహా. వాళ్ళు అలాగే ఉంటారు. ఏమవుతుంది, మీరు ఉండండి డిఫరెంట్గా, మీరు కలివిడిగా ఉండండి, మీరు కలిసిపోయేట్టు ఉండండి. ఇలాంటివి చేయాలి. వీటన్నిటినీ మించి మేము భార్యాభర్తలం అనుకోకంటే మేము ఇద్దరు లవర్స్ అనుకోండి. ఇప్పుడు లవ్లో ఏమవుతుంది, నార్మల్గా అసలు లోపాలు కనపడవు. కాబట్టి మీరు ఒక లవర్స్ లాగా ఉండండి ఫస్ట్లో, ఓ సంవత్సరమో రెండేళ్ళు భార్యాభర్తల్లాగా హక్కులు మాట్లాడకండి, ఓన్లీ ప్రేమలు పంచుకోండి. అప్పుడు గమనించండి మీకు ఆ డిఫరెన్స్, అప్పుడు తెలుస్తుంది మీకు. ఇంత ఉపోద్ఘాతం ఇంత ఎందుకు చెప్పాల్సి వచ్చిందంటే, ఈ మధ్యన నా లాయర్ ఫ్రెండ్ కలిసి చెప్తున్నారు, ఎన్ని కేసులోటండి అసలు సహనం లేకపోవడమే దానికి ముఖ్య కారణం అంటాడు ఆయన. సహనం లేదు, అందుకనే అసలు సహనం లేదు, నమ్మకం లేదు, అంగీకారం లేదు, ఇవన్నీ లేకపోతే పెళ్ళిళ్ళు ఎలా నిలుస్తాయి? కాబట్టి ఇవన్నీ దృష్టిలో పెట్టుకోండి కొత్త జంటలు. Bye for now.